మహిళలందరికీ కూడా ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తాం, మేము అధికారంలోకి వస్తామన్నారు.
ఉమ్.
ఇదే హామీతో గతంలో కర్ణాటకలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కావచ్చు, అదేవిధంగా తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కావచ్చు, అధికారంలోకి వచ్చిన ఇరవై ఇరవై ఐదు రోజుల్లో అమలు చేశారు. మరి ఆంధ్రప్రదేశ్లో ఒక్క సంవత్సరం అవుతోంది, ఇప్పటి వరకు చేయకపోవడానికి కారణం ఏంటి?
ఉమ్. ఉమ్.
మరి ఆర్థిక పరిస్థితి మీకు తెలియకుండానే హామీలు ఇచ్చారా? మీరు గతంలో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి నలభై సంవత్సరాలు అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, రాష్ట్రంలో ఏ పథకాలు అమలు చేయొచ్చు, సాధ్యాసాధ్యాల గురించి తెలియకుండానే మీరు హామీలు ఇచ్చారా?
ఉమ్.
ఈ రోజు అధికారంలోకి రాకముందు ఒక రకంగా మాట్లాడుతున్నారు, అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి, ఖజానా గురించి మాట్లాడుతున్నారు. సో ఇవన్నీ కూడా ప్రజల్ని నమ్మించి మోసం చేయడం తప్ప మరొకటి కాదు.
ఖచ్చితంగా.
అదేవిధంగా ఈరోజు బీసీలకు గతంలో గత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో బీసీల పైన అనేక రకాల దాడులు జరిగాయి, హత్యలు జరిగాయి. వీటన్నింటికీ మేము ఒక పరిష్కారం ఇస్తాము, బీసీలకు అండగా మేము నిలబడతాము, బీసీలకు రక్షణ చట్టం తీసుకొస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వము, తెలుగుదేశం పార్టీ నాయకులు హామీ ఇచ్చారు. మరి హామీ ఇచ్చి ఈ రోజు ఒక్క సంవత్సరం అవుతోంది. దీనికోసం ఏదైనా ప్రత్యేకంగా నిధులు కావాలా, లేదా దీనికి కూడా జగన్మోహన్ రెడ్డి అడ్డం వస్తున్నాడా, లేదా దీనికి ఏమన్నా వేరే కారణాలు ఉన్నాయా, ఎందుకు తీసుకురారు?
ఉమ్. ఉమ్.